సంతకాల పత్రాలతో భీమవరం బయలుదేరిన మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా తణుకు నియోజకవర్గంలో సేకరించిన సంతకాల పత్రాలతో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు భీమవరం బయలుదేరి వెళ్లారు. తణుకు నియోజకవర్గ వ్యాప్తంగా 82,350 సంతకాలు సేకరించినట్లు చెప్పారు. వీటిని వాహనంలో తీసుకుని ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ప్రైవేటీకరణ అడ్డుకునే వరకు ఉద్యమం చేస్తానని హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకి మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకూడదు, ఈ కూటమి ప్రభుత్వం PPPP అని దారదత్తం ప్రైవేటు వాళ్ళకి చేసే కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమంలో మరి మన నియోజకవర్గంలో 60,000, ప్రతి నియోజకవర్గంలో 60,000 టార్గెట్ ఇస్తే మనది 80,235 సంతకాల సేకరణ అయ్యింది. నిన్న ఈవినింగ్ మాట్లాడినప్పుడు 78,000 చిల్లరైతే రాత్రికి మొత్తం నియోజకవర్గం నుంచి చేరుకున్న అన్ని కలిపి 80,236 మరి సంతకాల సేకరణ జరిగిందని, దాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేసి ప్రతి ఒక్క పేరు కూడా నోట్ చేసి మరి చాలామంది కంప్యూటర్ ఆపరేటర్స్ తోటి అందరితోటి చేపించి ఆ లిస్ట్తో సహా ఇవాళ భీమవరంలో అందించే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి పాల్గొని దీన్ని ప్రత్యేకంగా మరి అందరూ కూడా కష్టంతో ఎక్కడికక్కడ రచ్చబండలు పెట్టి, ఎక్కడికక్కడ మరి డయాస్లేసి మరి కాలేజీల దగ్గర అన్ని చోట్ల కూడా ఎదురొచ్చి సంతకాలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంది, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడిపితే ఇది ప్రతి ఒక్కరికి కూడా మేలు జరుగుద్ది, మంచి జరుగుద్ది, అందరికీ కూడా ఫ్రీ వైద్యం అందుతుంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఎత్తేసారు. ఇలా ఇవాళ చాలామంది ప్రయాసాలు ఓర్చి మరి ఈ స్థలాలు అమ్ముకునే వైద్యం చేయించుకునే పరిస్థితిలో వస్తూ ఉంది. దానికి ఇది మన పాలకొల్లులో మన జిల్లా తరఫున వచ్చే మెడికల్ కాలేజీ వల్ల గొప్ప ప్రొఫెసర్లు, డాక్టర్లు ఉంటారు కాబట్టి అన్ని రకాల ఆపరేషన్స్ వైద్యాలతోటి మనకు అందుద్ది కాబట్టి ఇది మనకు ఉండాలని, జరగాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎదురొచ్చి, ఇందులో విశేషం ఏంటంటే ఇరగవరంలో కూడా ఇక్కడ కూడా ఎక్కడ కూడా జనసేనని తెలుగుదేశం అందరూ కూడా సంతకాలు పెట్టారు. అదే ఇరగవరం వచ్చేటప్పటికి నేను తెలుగుదేశం కార్యకర్తని, నేను తెలుగుదేశం అని కూడా రాసి మరి సంతకం పెట్టి వెళ్ళాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంచేతంటే పేదవారు, ప్రతి బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా ఇది అందుబాటులో ఉండే వైద్యం. అదే కాకుండా పేద పిల్లలకు కూడా తక్కువ ఫీజులతోటి మరి గవర్నమెంట్ తరఫున మెడికల్ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా దీన్ని పీపీపీని వ్యతిరేకిస్తూ గవర్నమెంట్ తరపునే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నడవాలని మేము స్వాగతిస్తున్నామని ఎదురొచ్చి మాకు ఆనందంగా వేసింది. అన్ని సంతకాలు సేకరణ జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది పీపీపీకి వెళ్ళకూడదు, గవర్నమెంటే దీన్ని నడపాలి. దీనికి మీరు 2,76,000 కోట్లు అప్పు చేశారు, ఇప్పుడు ఏం చేశారో తెలీదు. ఇందులో 5,000 కోట్లు, కేవలం 5,000 కోట్లతోటి ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తి రన్నింగ్లోకి రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందుతుంది కాబట్టి, డబ్బులు లేకుండా వైద్యం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని స్వాగతిస్తున్నారు. మీరు విరమించుకుని గవర్నమెంట్ తరఫున నడపాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం.